Friends, welcome to Srinulachavaa Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం.
హాయ్ చెప్పురా.
ఏం తింటున్నావే?
హాయ్, ఏం తింటున్నారా?
ఎవరు తెచ్చిర్రు? నాకు కొంచెం పెట్టవా? నాకు కొంచెం పెట్టు.
దూరం.
ఆమ్లో నాకా?
అది ఫ్రెండ్స్, నార్మల్గా అయితే ఈరోజు కొంచెం లేట్ అయింది. 4 అవుతుంది టైం, ఈవినింగ్ 4 అవుతుంది. హాయ్ చెప్పు రాకన్నా, హాయ్ చెప్పు. హాయ్. మా పాప వచ్చేసి అరటిపండు తింటుంది. ఏం తింటున్నారా? అరటిపండు తింటున్నా.
కాయ్.
ఓకే. ఇంకోటి ఫ్రెండ్స్, మాకు వచ్చేసి ఇక అత్త కోడల పంచాయతీ వచ్చేసి నిన్న పంచాయతీ అయింది.
ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్.
పంచాయతీ అనేది నలుగురు పెద్ద మనుషులు మాట్లాడారు, పంచాయతీ క్లియర్ అయిపోయింది. ఇంకోటి వచ్చేసి ఇది ఫ్రెండ్స్, నార్మల్గా అయితే ఇప్పుడు వర్షం పడుతుంది, ఫుల్ వర్షం పడుతుంది. ఎందుకు అట్లా పళ్ళు కొరుకుతున్నారా? పళ్ళు కొరుకుతున్నారా?
ఈ
ఏ పళ్ళు కొరుకుతుందే?
మస్తు గట్టి కొరుకుతుంది అది. చేయి పెడితే ఈడ కొరుకు, డాండి కొరుకు, చెంపనంట కొరుకు, కొరుకు అమ్ములు, చేయి కొరుకు, కొరుకు గట్టిగా గట్టిగా.
ఓ కొద్దిగా ఎట్లా కొరుకుతున్నారా?
చీ గలీజుగా ఎందుకబ్బా అట్లా ఉంచుతున్నావు?
చీకట్టేదిరా. ఏంటిది?
ఆడ ఎందుకు ఉంచుతున్నా?
స్వీట్ పాన్. అది స్వీట్ పాన్ ఎక్కడైనా స్వీట్గానే ఉంటుంది, గలీజ్ పాన్ కాదు కదా.
ఏడ పక్కకు ఉంచాలి, చిన్నపిల్లలు దొక్కుతారు కదా, చిన్నపిల్లలు దొక్కుతారు కదా అబ్బా.
తీయటి పాన్ అన్నప్పుడు తీయగా ఉంటుంది అంతే. తెత్తర వాటర్ పోదాం. వర్షం పడుతుంది కదా కన్నా, గిట్ల కొరుకుతున్నారా చెయ్యి?
సరే కానీ
అమ్మ మొత్తం చెయ్యి పెండేంద్రా.
ఏది ఏ చూపి,
ఇక ఇట్లా గట్టి కొరికింది చూసినా, ఇక నొప్పులేస్తుంది. గుర్తు ఇంతలేదు కానీ గట్ల కొరుకుతున్నారా?
మస్తు గట్టిగా కొరుకుతుంది అబ్బా అది.
నువ్వు తింటరా? వద్దు, నువ్వు తింటరా?
అమ్ములు కిందికి దిగు, కింద దిగు, కింద దిగు, కింద దిగు.
తింటా. ఇది అనమాట. ఇది 2 సంవత్సరాల మా గుడ్డు అనమాట. ఈ గుడ్డుని చాలా ప్రేమగా చూసుకుంటాము. ఈ గుడ్డు వచ్చేసి మాకు ముద్ర గుడ్డు అనమాట. ఈ గుడ్డు అనేది చాలా కష్టపడి నా గుడ్డుని,
సాదుకున్నా
నా కష్టమైన అంటే అట్లా వేరే విధంగా అనుకోదు, ఈ గుడ్డ అనేది ఇష్టమైన గుడ్డు అనమాట.
అంటే అనాథకెళ్ళి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ ఈమెని.
అదేనా? అన్నదానంగా ఉత్తర మాట మాట్లాడదు.
అన్నదానం కాదమ్మా.
మన రక్తము, మన బ్లడ్ చెప్పారు కానీ
ఎందుకు అమ్ములు, ఎందుకు ఊకే ఎత్తుకోమంటావు? దిగు, కిందికి దిగాలే, ఫుల్ వర్షం పడుతుంది బయట.
ఎందుకన్నా అట్లా చేస్తా. ఇది మా గుడ్డ అనమాట, గుడ్డ అనమాట, జస్ట్ గుడ్డ అనమాట. ఇప్పుడు పెద్ద గుడ్డు కాదు, చిన్న గుడ్డు, స్మాల్ గుడ్డు, 2 సంవత్సరాల గుడ్డు అనమాట. 2 సంవత్సరాల గుడ్డు కాబట్టి
చిన్న గుడ్డేడా, పెద్ద గుడ్డ అయిపోయింది. 2 years ఉంది, 2 years run
2 years కాదు, చిన్న గుడ్డు.
to complete, 3 running.
తండ్రికైనా ఎంత పెద్దగైనా పిల్లలు గుడ్డు అనమాట.
అయ్యో
పూర్తి అయిపోయిందిరా అది. తీరా కింద పడ్డదిరా.
ఛీ, కింద పడ్డది.
ఈ పైన తీసేస్తావు,
ఏ పాడేసేబా.
పైన తీసేస్తానా? ఏ సిగ్గుపడదే మనమే అట్టిపడి పైన తీసేస్తున్నాం. బయట పడితే గలీజ్, అది మన ఇంట్లో పడితే గలీజ్ కదా, మన ఇంట్లో గలీజ్గా యూజ్ చేయం కదా. ఇక
ఎందుకు అమ్ములు? ఇగో నీకు బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చిన, ఎగ్ ఇచ్చిన, ఏది వద్దన్నది తీసుకో తీసుకో.
ఏం కాదు.
ఏడో పోదామా మనము? పోదామా?
ఇంకోటి ఫ్రెండ్స్, రేపు వచ్చేసి మా పెళ్లి రోజు అనమాట. పెళ్లి రోజు కాబట్టి స్పెషల్ అన్నట్టు ఏం లేదు, ఎందుకంటే స్పెషల్ అన్నప్పుడు ప్రతిరోజు స్పెషలే. బట్ ఏంటంటే రేపు కొత్తగా స్పెషల్ అనమాట. కొత్తగా స్పెషల్ అంటే ఏముంటుంది ఫ్రెండ్స్, నార్మల్గా గుడికి వెళ్తాం వస్తాం అంతే.
రేపు చికెన్ బిర్యానీ చేసుకుంటాం ఫ్రెండ్స్.
చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అవన్నీ కుదరదు లేదు. చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అలాంటివి పెట్టుకోకు,
ఎందుకు కుదరదు? నేనే చేస్తా అబ్బా ఇంట్లో.
నువ్వు చేస్తావు కానీ వద్దులే. కానీ సరే ఓకే ఆలోచిద్దాం, రేపు పొద్దుగాల ఆలోచిద్దాం.
అబ్బా కథలు పడకు.
ఇంకోటి అయినా అక్కడ మళ్ళీ ఇంకోసారి ఆగి చెప్పరా.
ఫ్లాంకీస్.
ఇది మా గుడ్డు అనమాట, చిన్న గుడ్డు, 2 సంవత్సరాల గుడ్డు అనమాట. గుడ్డు అంటే మాకు చాలా ఇష్టం అన్నమాట. గుడ్డు
మా ఆయన ఊరికే ఎత్తుకుంటాడు, ఎత్తుకోవద్దంటే అదే అలవాటు అవుతుంది.
గుడ్డు నీ పేరురా? నీ పేరు ఏం పేరు?
బాతుగుడ్డు అర్చి.
గుడ్డురా, గుడ్డు పిల్లవి, గుడ్డు పిల్ల, గుడ్డు పిల్ల, గుడ్డు పిల్ల.
బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ నార్మల్గా ఏం కనబడుతుందిరా?
బొమ్మ చూస్తుంది అబ్బా అది.
బొమ్మ చూస్తున్నావా? ఏం బొమ్మరా?
సరే మరి రేపు ఎక్కడికి వెళ్దాం?
రేపు ఏముంటుంది? రేపు మార్నింగ్ గుడికి వెళ్ళాలా, గుడికి వెళ్ళి మార్నింగ్ గుడికి వెళ్ళిన తర్వాత భద్రత ఏముంటుంది అంటే పప్పుచారు, పప్పడాలు,
అన్న అబద్ధాలే ఫ్రెండ్స్,
తెల్లగా అన్నం వండుకొని పెరుగన్నం కలుపుకొని తినేసేయాలి. ఏమంటారు కదా?
అన్న అబద్ధాలే ఫ్రెండ్స్. మేము చికెన్ తెచ్చుకుంటాం, చికెన్ బిర్యానీ చేస్తా ఫ్రెండ్స్ నేను.
సరే కదా,
మా ఆయన అట్లా అబ్బా నేను చేయలేనా అబ్బా అన్న అబద్ధాలు ఆడతాను.
చికెన్ బిర్యానీ అంటే నీ వల్ల కాదు లక్ష్మి, ఎందుకంటే యాక్చువల్లీ మూడ్ ఆఫ్ ఎట్లుంటుంది అంటే నీకు ఒక్కోసారి తలకాయ నొప్పి లేస్తుంది, ఒక్కోసారి తలకాయ నొప్పి లేదు.
నాకు తలకాయ నొప్పి రోజు చేస్తుంది లేస్తుందా అబ్బా?
మరి మ్యాగ్రౌండ్ నెత్తి నొప్పి ఉన్నది కాబట్టి నీ మ్యాగ్రౌండ్ నెత్తి నొప్పి బట్టి ఇప్పుడు మ్యాగ్రౌండ్ నెత్తి నొప్పి లేదు కాబట్టి కరెక్ట్గా ఉంటుంది.
నా
మళ్ళీ నెత్తి నొప్పి వచ్చిందంటే మళ్ళీ అది వేరే ఉంటుంది.
సారీ.
కాబట్టి మేమైతే సీరియస్గా ఉంటామే. నీకున్నదా మైగ్రేన్ నెత్తి నొప్పి?
రేపు మీ అమ్మని
లేదు, నో అని చెప్పు. నో పుట్టిదానికి లేదట.
నో.
అంటే పిల్లల తండ్రులకి
అమ్ములు అమ్ములు నీ పేరేం పేరు? What is your name? Harshini.
అర్చిన అన్న ఫస్ట్ అన్నది వాటి లేపురా కన్నా.
ఏంటిది అమ్ములు?
హర్షిని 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 అన్న,
బాక్సా? ఏడుంది? ఈడుందా? ఇలా ఈమెవి ఏబీసీలు ఉంటాయి.
హర్షిని అంటారా నీ పేరు?
ఇంకో అన్నీ పోగొట్టింది.
నీ పేరు అర్చన అని చెప్పిరా రే? అర్చన అని చెప్పు.
అచ్చిలి అచ్చిలి కాదే అచ్చిన్ని.
హర్షిని వెరీ గుడ్.
ఇల్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్.
అయితే మా గుడ్డికి
ఈమె పావులు, ఈమె సంసారం అంతా. ఇగో ఎక్కడ చూసినా ఈమె ఉంటాయి ఫ్రెండ్స్ మొత్తం.
అయితే మా గుడ్డు వచ్చి
ఏం కాలే. ఆ కిందికంటే దింపేసే దాన్ని ఆడుకుంటుందంట.
ఆడుకుంటా.
ఇది మా గుడ్డు అనమాట. గుడ్డిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. ఇద్దరా గుడ్డు పిల్లగూరా గుడ్డు. అయితే మా పాపకి గుడ్డు యాక్చువల్లీ
అరటిపండు వద్దా? వద్దా? అది పడేసేపో మరి, డాడీకి ఇచ్చేసేయ్.
చుట్టూ అరే యాక్చువల్లీ మా పాప పేరు గుడ్డు అనమాట. కాబట్టి గుడ్డు కాబట్టి గుడ్డే తింటుందని గుడ్డే తెచ్చిన అనమాట.
అబ్బో సాల్తీ ఓవర్ యాక్షన్.
తింటారే గుడ్డురా, నువ్వు గుడ్డులాగా ఉన్నావురా, గుడ్డు చిన్న గుడ్డురా, పడేసే చాలు వదిలేరా వద్దు.
అది వద్దంటే అప్ప తినేసే, నువ్వే నువ్వు తినేసే
తినాలా తిన్నా
తినేసే
అరటిపండు తెచ్చిన మా పాపకి రోజు ఒకటి 2-3 అరటిపండు తెస్తా, రోజు తెస్తా అనమాట. అంటే అర డజన్ డజన్ పట్టుకొచ్చు కదా, నువ్వు చిన్నగా ఎందుకు అరటిపండు పట్టుకొస్తారంటే మా డ్యూటీలో అరటిపండు ఇస్తారు కాబట్టి అరటిపండు రోజు 2-3 ఇస్తారు కాబట్టి మా పాపకి నేను తినకుండా తీసుకొస్తా.
అనొచ్చు.
అట్లే పాపకు కూడా రోజు 2-3 బిస్కెట్లు పట్టుకొస్తా. పిల్లలకి వచ్చేసి ఓన్లీ బిస్కెట్లు తినిపియండి. గుబ్బా వీడియో కరెక్ట్ పెట్టు గుబ్బా. అయితే మా పాపకి రోజు 2-3 అరటిపండ్లు తీసుకొస్తా. అయితే రోజు 2 అరటిపండ్లు పట్టుకొస్తా, అలానే 2 గుడ్లు పట్టుకొస్తా, సారీ 2 గుడ్డే పట్టుకొస్తా, గుడ్డే బిస్కెట్ పట్టుకొస్తా.
గుడ్. ఏంటి మమ్మల్ని అవి?
ఏంటి అమ్మ రెండు నిమిషాలు మాట్లాడి దమాక్ పని. అందుకే మా గువ్వకి ఇప్పుడు ఒకసారి ఒక తమ్ముడు పెట్టిన ఫ్రెండ్స్, మా గువ్వకి దేనిలైనా ఫోకస్ పెట్టమంటే పెట్టది. అట్లే మాట్లాడినప్పుడు 2 నిమిషాలు నిలబడది. ఆగమాగ మా జగన్నాథం
ఆగమాకం జగన్నాథం.
మళ్ళీ డబల్ మీనింగ్ మాటలు మాట్లాడుతుంది. అదే అంటే బీపీ లేపక లక్ష్మి. మన గొడవ పర్సనల్గా అంతకుముందు చాలా వీడియోలు వచ్చినాయి, కొత్తగా వీడియో తీసే అవసరం లేదు.
సరే
అయితే మా పాప వచ్చేసి అన్ని విధాలుగా మేము మా పాపని నా సన్నిధానంలో అంటే నా ఆధ్వర్యంలో బతుకుతుంది మా పాప. మా పాపని ఎప్పుడైనా కానీ భార్యాభర్తలు కామన్గా మేము మాట్లాడుకుంటాం, తిట్టుకుంటాం, కానీ మా పాప వరకు వచ్చే వరకు మేము చాలా జాగ్రత్తగా ఉంటాము. ఎందుకంటే పిల్లలు రేపు ఫ్యూచర్ కాబట్టి వాళ్ళు మాకంటే మేధావిగా బతకాలి, అంటే మాకంటే ఎక్కువ ఇంకా 4 రెట్లు ఎక్కువ ఆలోచించుకోవాలా, ఆలోచించుకొని ఎంత బెటర్గా బతుకోవాలా, అదొకటి బాగా ఆలోచిస్తా. ఇరక్కడ గుడ్డేరా, నీ పేరు గుడ్డు, బిస్కెట్ పేరు కూడా గుడ్డే, మ్యాచ్ అయింది కదరా, నీ పేరు గుడ్డు. మా పాపని ఎప్పుడైనా గుడ్డు అని పిలుస్తా, ఎందుకంటే
బాగున్నాయి, సూపర్.
Very good nice.
ఏ లేట్ ఎందుకు అయింది నీకు? ఏ లేట్?
అంటే దోస్తులు దోస్తానం ఉన్నది కాబట్టి దోస్తానం చాలా తగ్గించుకున్నా. యాక్చువల్లీ నాకు పెళ్లి కాక ముందు అయితే అసలు 10 రోజులకు ఒకసారి వచ్చేటాడు.
10 రోజులకు ఒక్కసారి ఎట్లా అంటే ఇంటికి అడుగు పెడితే మొత్తం ఇల్లే షేక్ అవుతుండే. అట్లాంటి దోస్తానం ఇప్పుడు అలాంటిది ఇప్పుడు కూడా పెళ్లి కాకపోతే దగ్గర దగ్గర ఒక 3000 4000 మంది దాకా దోస్తులు ఉంటుండే. 4000 దోస్తుల మంది అంటే ఒకసారి ఊహించుకోవాలన్నా కానీ భయపడే కొందరు ఉంటారు. బట్ అలాంటి దోస్తానము బట్ చాలా వరకు తగ్గించుకుంటుండా పోతున్నా. అయినా కానీ మా దోస్తాన ఇప్పటికి కూడా నన్ను వదులుతాయి కాబట్టి అందుకు మా దోస్తానం వల్ల నాకు ఇప్పటికి కూడా లేట్ అవుతూనే ఉంటుంది. కాబట్టి దోస్తాన్ని కొంచెం దూరం చేసుకోవాలా, మంచిగా సంసారాన్ని మంచిగా పెట్టుకోవాలా. ఎందుకంటే దోస్తానం పెట్టుకుంటే అందరం ఆగమైపోతాం కాబట్టి ఆగమై గుడుస్తాం కాబట్టి జాగ్రత్త జాగ్రత్త ఉండాలా. మా మిస్సెస్ వచ్చేసి అరే హాయ్ చెప్పురా, మళ్ళీ హాయ్ చెప్పు, అక్కడే చెప్పురా. Thank you రా, thank you రా కన్నా, thank you రా కన్నా. తినరా ఇంకోసారి బిస్కెట్.
ఇంకొకసారి అట.
ఎందుకురా గుడ్డురా గుడ్డురా గుడ్డు.
ఆగు.
ఇది ఫ్రెండ్స్ మా గువ్వతో ఈరోజు వీడియో తీపించుకొని బ్లాగ్ తీస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ ఇంకోటి వీడియో తీసిన తర్వాత లాస్ట్గా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చిన్న విన్నపము.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరూ సబ్స్క్రైబ్ తీసుకోండి, అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇది friends, bye friends, మళ్ళీ రేపు కలుద్దాం, రేపు మళ్ళీ కొత్తగా కలుద్దాం.
Please subscribe my channel. పొద్దున.
బాయ్ ప్రా కన్నా, అరే అక్కడే ప్రా. Thank you రా కన్నా, thank you రా, thank you.
Please subscribe my channel.
మళ్ళీ ఒకటి బిస్కెట్ తిన్నాము.
Please subscribe చేసుకోండి. తప్పకుండా పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఇది ఫ్రెండ్స్ మా గుడ్డు చూసి, మా గుడ్డు కాబట్టి మా గుడ్డుకి అందరు సబ్స్క్రైబ్ కొడతారని. ఇది ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.